సో సార్, చైల్డ్హుడ్ మెమొరీస్ ఏమైనా మీకు గుర్తున్నాయా ఇంకా?
మెమరీస్ అంటే ఉంటే కొన్ని, కానీ ఒక తుంటరి పని చేశాను నేను.
ఆహా,
అది ఎందుకో నేను మర్చిపోలేను. చెప్పమంటారా?
చెప్పండి సార్.
మా ఫాదరు ఎక్కడో ట్రాన్స్ఫర్లో ఉండగా నేను కొంతకాలం ఒక one year one and half year నేను తాడేపల్లిగూడెం దగ్గర మా అక్క వాళ్ళ ఇంట్లో ఉన్నా, చదువుకున్నా. అప్పుడు చాలామందికి చిన్నపిల్లలకి నీకేం డబ్బులు ఇస్తే నువ్వేం కొనుక్కుంటావు మీ అమ్మ నాన్న?
నేనా సార్? మా డిబ్బీలు వేసేస్తాను సార్.
నిబ్బీలు వేసుకుంటారు, లేదంటే చాక్లెట్ కొనుక్కుంటారు, ఇంకో రకరకాలు ఎవరి ఇష్టం వచ్చినాయి వాళ్ళు కొనుక్కుంటారు. కానీ నేను నాకు ఎప్పుడన్నా పది పైసలు పావలా అంటే పది పైసలు పావలా మీకు తెలియకపోవచ్చు, మా టైంలో పది పైసలు పావలానే ఉండేది, ఐదు పైసలు. అప్పుడు డబ్బులు ఇస్తే నేను అగ్గిపెట్టెలు కొనుక్కునేవాడిని. ఎందుకు కొనుక్కునేవాడిని ఊహించగలరా? అగ్గిపెట్టుకునేవాడిని. అగ్గిపెట్టుకొనేసి ఆ పుల్ల తీసి దాని మీద పెట్టి ఇట్లా అంటే వెలిగేది. ఎప్పుడైనా వేసారా మీరు? ఇలా అంటే దూరంగా వెళ్ళి పడుతుంది. అలా అగ్గిపెట్టెలు కొనుక్కుని ఇట్లా ఆడుకునేవాడిని. అది నా ఆనందం.
ఓకే,
అయితే ఒక రోజున అట్లాగే అగ్గిపెట్టె పెట్టుకుని మా ఇంటి నుంచి అటు బయటకు వెళ్తుంటే మా ఇంటి ముందు ఒక పెద్ద చెరువు ఉండేది. ఆ చెరువు పక్కన ప్రెసిడెంట్ గారు, ఆ ఊరు ప్రెసిడెంట్ గారు ఇల్లు ఉండేది. ఆ ఇంటి పక్కన పెద్ద గడ్డ ఉండేది. గడ్డ అంటే తెలుసా?
తెలుసు.
గడ్డి, గడ్డమని అది ఉండేది.
గడ్డి మోపు.
నేను వేసుకుంటే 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 దాని మీద కూడా వేసుకుని వెళ్ళిపోయాను. వేసుకుని వెళ్ళిపోయేసరికి నాకు అంత దూరం వెళ్ళాక డౌట్ వచ్చింది, అరే గడ్డ మీద అగ్గిపుల్ల వేసాను, ఏమైనా వెలిగిందేమో అని వెనక్కి తిరిగి చూసేసరికి అప్పటికే బగ బగ బగమని ఆ ఆకాశానికి ఎత్తు మంటలు, ఇంకా దడ షివరింగ్. అగ్గిపెట్టి చెరులో పారేసి అలా ఊరంతా తిరిగి అలా తిరిగి ఏమీ తెలియని బుద్ధిమంతుడిలాగా వచ్చి చూస్తూ ఉంటే అప్పటికే అందరూ చెరువులోంచి పోసి నీళ్లు ఆర్పుతానికి ట్రై చేశారు. అప్పటికే సగం పైన తగలడిపోయింది. నేనేమీ తెలియనట్టు ఇన్నోసెంట్గా ఇంటికి వెళ్ళిపోయాను. ఆ రోజు నుంచి అగ్గిపెట్టెలు కొనటం మానేశాను. అది ఆ చిన్నప్పుడు గుర్తు, అది ఇప్పటికీ నాకు గుర్తుండిపోతూ ఉంటుంది ఇప్పటికీ.
ఎంతవరకు చదువుకున్నారు సార్?
నేను చదువుకు నేను వేసింది బీకామ్ డిగ్రీ.
ఓకే
దానికి ముందు నాకు టెక్నికల్ క్వాలిఫికేషన్ ఉంది మెకానికల్ సైడు. దాని తర్వాత నేను ఫిల్మ్ ఇన్స్టిట్యూట్లో యాక్టింగ్లో డిప్లొమా తీసుకుని ఇటు రావడం జరిగింది.
ఓకే. అంటే మీ ఫాదర్ మిలిటరీ అన్నారు. సో చాలా స్ట్రిక్ట్గా ఉంటుంది మిలిటరీ ఫ్యామిలీ అనగానే. సో ఆ స్ట్రిక్ట్నెస్ మీ బాడీలో కనిపిస్తుంది, కానీ యాక్టింగ్ వైజ్ వచ్చేసరికి అది చాలా చేంజ్ అయిపోయినట్టుంది.
<laughs> అంటే అది యాక్టింగ్ అమ్మా. ఇప్పుడు యాక్టింగ్ అని మీరే అంటున్నారు కదా, యాక్టింగ్ అని మీరే అంటున్నారు కదా. కాబట్టి నటుడు అనేవాడు ఏ ఏ క్యారెక్టర్లోకి వెళ్ళాలంటే ఆ క్యారెక్టర్లోకి వెళ్తాం. మంచి అంటే మంచి, చెడు అంటే చెడు, దేంట్లోకైనా వెళ్తాం. అది యాక్టింగ్ వరకే. అంతేగాని మా ఫాదర్ పోలీస్ ఆఫీసరు, మా ఫాదర్ ఆర్మీ ఆఫీసరు, నేను ఇలాగే ఉండాలి, రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ పాటించాలని ఎక్కడే ఉండదు. అది యాక్టింగ్ అంతే.
ఓకే. సో యాక్టింగ్కి ఎందుకు రావాల్సి వచ్చింది?
యాక్టింగ్ ఎందుకు రావాల్సి వచ్చిందంటే యాక్టింగ్ చెయ్యాలి అనేది బేసికల్గా మన బ్లడ్లో ఉండాలి. ఎవరో నువ్వు యాక్టర్ అయిపో అంటే ఎవరు, అది మనకి ఇన్నర్ లోపల ఎక్కడో ఉండాలి, ఉంటుంది నటుడు అనేది. అలా నా చిన్నప్పుడే నేను నైన్త్ క్లాస్లో ఉండగానే ఫ్యాన్సీ డ్రెస్ కాంపిటీషన్స్ అని ఉంటాయి కదా, దాంట్లో నేను ఒక పిచ్చివాడి క్యారెక్టర్ వేసి ఫస్ట్ టైం స్టేజ్ ఎక్కి ఫస్ట్ ప్రైజ్ కొట్టా. తర్వాత ఇక చదువు అన్ని జరిపి, అంటే దాని అర్థం ఏంటి, ఎక్కడో అంటే ఈ నేను ఎయిత్ క్లాస్లో ఉండగా నాకు ఒక సీనియరు సేమ్ ఇదే క్యారెక్టర్ వేసి ప్రైజ్ కొట్టాడు. ఆ వన్ ఇయర్ నాకు ఎందుకు ఆ క్యారెక్టర్ మైండ్లోకి వెళ్ళిపోయింది. నాకు ఆ వన్ ఇయర్ నేను చదువుతో పాటు నా క్యారెక్టర్లోకి వెళ్తూనే ఉన్నా. రోజు ఇలా చెయ్యాలి, నెక్స్ట్ ఇయర్ నేను కొట్టాలి, నేను కొట్టాలి, ప్రతిరోజు నేను ఎందుకో నాకు తెలియకోకుండా ఆలోచన వచ్చేది. అట్లాగే నైన్త్ క్లాస్లో నేను చేసా, ఫస్ట్ ప్రైజ్ కొట్టా. ఓకే, అంటే బ్లడ్లో ఉంటుంది, అంతేగాని నువ్వు నటుడు అయిపో అంటే ఎవరు అవ్వలేరండి.
నటించడం వేరు, నటనలో మొత్తం ఇన్వాల్వ్ అయిపోవడం వేరు. సో నటన అన్నది మీరు దేనికోసం చేస్తున్నారు? పైసల కోసం చేస్తున్నారా, లేకపోతే పరపతి కోసం చేస్తున్నారా, లేకపోతే మీ యొక్క మనస్ఫూర్తిగా చేయాలనే ఒక ఉద్దేశంతో చేస్తున్నారా?
అంటే యాక్టర్ అవ్వాలి అనుకుని ఈ ఫీల్డ్కి వచ్చేవాళ్ళు అండి, స్క్రీన్ మీద తను తను చూసుకోవాలి, నలుగురు నన్ను గుర్తించాలి అనే ఉద్దేశంతోనే చాలామంది వస్తారు. డబ్బు సంపాదించడానికి రాదు. ఇక్కడికి వచ్చినాక డబ్బు సంపాదిస్తారు, అది వేరే విషయం. డబ్బు సంపాదించడానికి ఇక్కడికి రారు, ఒక ఫ్యాషన్, ఒక కోరిక మీద వస్తారు. డబ్బే సంపాదించాలంటే బయట ఉద్యోగాలు చేసుకోవచ్చు, వ్యాపారం చేసుకోవచ్చు, డబ్బు బయట సంపాదించుకునే దీనికంటే ఎక్కువ సంపాదించుకునే అవకాశాలు బయట ఉన్నాయి. ఇక్కడికి వచ్చామంటే మన మనం నిరూపించుకోవాలి, పది మందిని మనం గుర్తించాలి, పబ్లిక్ ఫిగర్ అవ్వాలి అనే ఉద్దేశంతో ఇక్కడికి వస్తాడు. ఆటోమేటిక్గా డబ్బు సంపాదిస్తాడు. డబ్బు సంపాదించడానికి ఇక్కడికి రారు.
పరపతి కోసం మాత్రమే వస్తారు.
అవును
ఓకే. సో ఇండస్ట్రీ ఫీల్డ్కి వచ్చినప్పుడు చాలామందికి ఏంటి అని అంటే నష్టాలు ఉంటాయి, లాభాలు ఉంటాయి, కష్టాలు ఉంటాయి, ఇష్టాలు ఉంటాయి. సో మీరు ఏ కష్టం అనుభవించారు, ఏం నష్టం జరిగింది?
అమ్మా, ప్రపంచంలో ఏ ఫీల్డ్లో నష్టాలు లాభాలు లేవు చెప్పు? ప్రతి ఫీల్డ్లోనూ ఉన్నాయి. వ్యవసాయదారుడికి ఉన్నాయి లేవా? పంట బాగా పండే టైంలో వర్షాలు రావడం పోవడం ఉన్నాయి. ప్రతి చోట ప్రతి రంగంలోనూ లాభం ఉంది, నష్టం ఉంది. కొన్ని.